హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ చేపల పులుసు తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు, ఎప్పుడు ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 1 కేజీ చేపలు తీసుకున్నానండి. వీటిని పెరుగు, సాల్ట్ వేసి ఒకసారి కలిపి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. పెరుగు ప్లేస్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఇలా పెరుగు, సాల్ట్ వేసి చేప ముక్కలు కడగడం వలన నీచు వాసన లేకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 table spoon salt, half teaspoon whole garam masala పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టేలా కలపండి. ఇలా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టి వీటిని ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొంచెం కచ్చబచ్చగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. అలాగే ఈ చేపల కూరకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. చింతపండు బాగా నానిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ చింతపండు రసం తీసుకుని ఒక పక్కన పెట్టుకోండి. చేపల కూర చేసేటప్పుడు ఇలా పెద్దగా ఉండే గిన్నె తీసుకోండి, అప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా బాగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. చేపల కూరకు ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్, 4-5 పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ మగ్గేలోపు మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలను ఫ్రై చేసుకుందాం. మరో పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కలు ఎన్ని పడితే అన్ని వేసుకుని రెండు వైపులా లైట్గా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన చేప ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అనేది బాగా మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం సాల్ట్ వేసుకోండి. కారం, సాల్ట్ అనేది మనం ముందుగా చేప ముక్కలను ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని చూసి వేసుకోండి. అలాగే half table spoon whole garam masala పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది. వీటన్నింటినీ కూడా 2 నిమిషాల పాటు బాగా కలుపుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోండి.
అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి చింతపండు పులుసును మరిగించుకోండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలను వేసి కలుపుకోండి. గరిటెతో కలపకూడదండి, విరిగిపోతాయి. ఇలా క్లాత్తో పట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి పులుసు అనేది కొంచెం చిక్కపడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకసారి సాల్ట్ కానీ పులుపు కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.